Hi friends, welcome back to my channel Babbu Telugu vlogs. అందరూ బాగున్నారండి? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే నా చిన్ని తల్లిని పాణ్యాని ఉయ్యాల్లో వేయడం, అలాగే పేరు పెట్టడం అన్నీ కూడా జరిగినాయండి ఒకే రోజు. ఆ వీడియోస్ కూడా మన ఛానల్ అప్లోడ్ చేశాను కదా. ఆ నెక్స్ట్ డే అంతా అయిన తర్వాత మరి gifts వస్తూ ఉంటాయి కదా పాణ్య తల్లికి, అవన్నీ ఓపెన్ చేసి అయితే చూస్తున్నామండి. మీరు కూడా చూసి ఎంజాయ్ చేయండి. నా చిన్ని తల్లికి ఏం వచ్చినాయి ఏంటన్నాయి. ఈ వీడియో మీకు నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయడం అయితే అస్సలు మర్చిపోవద్దండి. నా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే తప్పకుండా నా ప్రీవియస్ వీడియోస్ అన్నీ చూసి మీకు నచ్చితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి చూస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. ఓకే, ఇంకైతే మనం వీడియోలోకి వెళ్ళిపోదాం.
This Abhinaya
అందరూ పేరు తెలుసు చూసి చెప్తున్నాను. భవానీ రమ్మే. కొంతమంది వీడియో
My favourite toy.
Okay, మనం మాట్లాడితే మాట్లాడదు కదా.
My favourite toy.
నేను అనుకున్నాను ఇది చిన్న తల్లి కొనాలని.
My favourite toy అనుకున్నాను యాక్చువల్గా మంచి gift ఇచ్చారు.
లైట్ పెట్టి.
ఇక్కడ పవర్ బ్యాంక్ ఉంటుంది.
హాయ్ పాండ్యా, పాండ్యా బేబీ, పాండ్యా తల్లి, పాండ్యా కల్కి. అబ్బో
నీకంటే బాగా అంటుంది అది.
భలే మాట్లాడుతున్నావా. అదేంట్రా కాసేపు ఆగు. అయ్యయ్యో నాకొద్దు బాబోయ్. అమ్మో వీడితో కష్టం, వీడితో కష్టం.
కింద వెళ్ళిపోండి, కింద వెళ్ళిపోండి.
సరే బాయ్. చూసారా వీడు ఎలా మాట్లాడుతున్నాడో, ఎంత క్యూట్గా మాట్లాడుతున్నాడో. ఇలా క్యూట్ క్యూట్ టాయ్స్ అన్నీ కూడా వచ్చినాయండి. అలాగే మంచి మంచి డ్రెస్సెస్ కూడా వచ్చినాయి పాండ్యాకి. ఇవన్నీ అయితే చక్కగా ఓపెన్ చేసి మొత్తం అన్నీ చూస్తున్నాము. ఎందుకంటే ఎవరైనా ఏదైనా ఇచ్చారంటే అందులో ఏముంది అని ఆత్రం అయితే చాలా ఎక్కువగా ఉంటుంది కదా. ఇటువంటి ఇంకా చిన్నపిల్ల వాళ్ళని పాండ్యాకి ఇవి ఓపెన్ చేయాలి చూడాలని అయితే మాత్రం తెలియట్లేదు. ఇంకొంచెం పెద్ద అయిందంటే తనే మొత్తం అన్నీ ఓపెన్ చేసి చూసేస్తూ ఉంటుంది.
ఇవన్నీ అయితే చూసి చాలా హ్యాపీగా అయితే ఫీల్ అయ్యామండి. చూసారా ఎంత మంచి ఫ్రాక్ వచ్చిందో. చిన్నపిల్లలకి అంతే కదా, ఎక్కువగా టాయ్స్ కానీ డ్రెస్సెస్ కానీ తీసుకొస్తూ ఉంటారు. అందులోని పాండ్య పాప మూలని ఎక్కువగా పింక్ కలర్ సంబంధించిన టాయ్సే కాదు, డ్రెస్సే కాదు, చాలా ఎక్కువగా పింక్కి సంబంధించి వచ్చినాయండి. ఆల్రెడీ మేము కూడా అలాగే తీసాం, అలానే వచ్చినాయి. ఇల్లు అంతా పింక్ మయం అయితే అయిపోయింది నా చిన్ని తల్లి పుట్టిన తర్వాత. మా పాప ఫంక్షన్కి వచ్చి అందరూ చక్కగా మా బేబీని అయితే ఆశీర్వదించి పాండ్యాకి ఇంత మంచి మంచి గిఫ్ట్లు తెచ్చిచ్చినందుకు మీ అందరికీ చాలా చాలా thanks అండి. ఇదైతే పాండ్యా తరపున నేనైతే చెప్తున్నాను మీకు. మీ ఆశీర్వచనాలు ఎప్పుడు మా పాండ్యాతలకు అలా ఉండాలని అయితే మాత్రం నేను కోరుకుంటున్నాను. వావ్, మళ్ళీ ఇంకొకటి వచ్చేసింది. ఇదేంటో కూడా చూసేద్దాం. కానీ ఓపెన్ చేయడానికి కూడా చాలా టైమే పడుతుందండి, ఎందుకంటే కదిలిపోకుండా చాలా ప్లాస్టర్స్ అయితే వేసేసారు. ఇది కూడా ఫ్రాకే. ఇటువంటి ఫ్రాక్స్ చక్కగా నడకొచ్చిన తర్వాత నడిచేటప్పుడు అయితే చాలా అందంగా కనిపిస్తూ ఉంటాయి కదండి చిన్నపిల్లలకి. కానీ ఆడపిల్లలకి ఇటువంటి డ్రెస్సెస్ చాలా ఎక్కువ ఉంటాయి. అది అబ్బాయిలకైతే పెద్దగా ఎక్కువ మోడల్స్ అయితే ఉండవు. అమ్మాయిలకైతే పాపలకి చాలా ఎక్కువ మోడల్స్ అయితే ఉంటూ ఉంటాయి కదా. ఇది ఒకటి మా అపార్ట్మెంట్లో ఉంటారండి ఆవిడ తీసుకొచ్చి అయితే ఇచ్చారు. చాలా thanks అండి మీరు వచ్చినందుకు. ఇవన్నీ చూసేద్దాం మనం ఇంకా. ఇవన్నీ ఓపెన్ చేసి అయితే చూసేసి అన్నీ సర్ది పక్కన పెట్టేటప్పటికి అయితే మాత్రం మాకు చాలా టైం పట్టిందండి. నెక్స్ట్ డే కాకుండా ఆ తర్వాత రోజు అయితే మాత్రం ఊరి నుంచి వచ్చిన చుట్టాలు అందరూ వెళ్ళిపోతున్నారు. చుట్టాలంటే అందరూ మనవాళ్లే. కలికి వాళ్ళ అమ్మ నాన్నగారు, వాళ్ళ అమ్మమ్మ, మా అమ్మ, వాళ్ళ అక్క బావగారు, పిల్లలు అందరూ ఒకే ట్రైన్కి అయితే టికెట్స్ వేయించేసుకున్నారు. అందరూ ఒకే రోజు వెళ్ళిపోతున్నారు. ఒక రోజు ఒకళ్ళు ఒక రోజు ఒకళ్ళు వెళ్ళొచ్చు కదా అంటే అందరికి ఒకసారి అయితే టికెట్స్ అయితే బుక్ అయిపోయినాయండి. అందుకు అందరూ ఒకసారి వెళ్ళిపోతున్నారు. ఇల్లు అంతా బోసిపోద్ది అనమాట ఇంక మాకు. ఈ పిల్లలందరూ అయితే ఇక్కడ చలికి మంచుకి అది కూడా వీళ్ళకి జలుబులు వచ్చి ఫీవర్స్ అవి వచ్చినాయి పాపం. వాటర్ ఇది వెదర్ వాటర్ చేంజ్ అవుతూ ఉంటుంది కదా. లగేజ్ అంతా అయితే మాత్రం చక్కగా అందరూ ప్యాక్ చేసేసి పెట్టుకున్నారు. వాళ్ళందరూ ఉన్నసేపు ఇల్లు ఎంత కళకళలాడుతా ఎంత హ్యాపీగా ఉందో. అందరూ వెళ్ళిపోతే మళ్ళీ ఇంకా బోసిపోయినట్టయితే ఉంటుంది కదా. అలాగే మా అమ్మ కూడా తలకి స్కార్ఫ్ కట్టేసి కూర్చుందంటే మా అమ్మకి అసలే చలిగాలి అస్సలు పడదు. వచ్చిన వాళ్ళు ఎవరైనా ఎన్ని రోజులు ఉంటారండి? వచ్చిన వాళ్ళు వచ్చిన చోటుకైతే వెళ్ళాలి కదా. ఒక రెండు రోజులు అటు ఇట్లు ఎవరైనా సరే వెళ్ళాల్సిందే కదా. ఇక్కడ మా అత్తయ్య గారు అంటే కలికి వాళ్ళ అమ్మమ్మ గారు కాఫీ అయితే కలుపుతున్నారు అందరికీ. ట్రైన్ అయితే ఈవినింగ్ ట్రైన్ అండి. అందుకోసం మధ్యాహ్నం 4 ఈవినింగ్ 4 ఆ టైంకి అలా అయితే బయలుదేరారు కదా. దానికోసం కాఫీ కూడా తాగేసి, టీ తాగేవాళ్ళు టీ, కాఫీ తాగేవాళ్ళు కాఫీ తాగేసి వెళ్ళిపోతే ఇంక ప్రాబ్లం ఉండదు కదా. ఎందుకంటే చాలామందికి ఆఫ్టర్నూన్ టైము టీ కాఫీ తాగడం అలవాటు ఉంటుంది కదండి. అలాగా పిల్లలు హడావుడి చేసేస్తున్నారు. ఎవరి ట్రాలీ అలా చిన్న చిన్న ట్రాలీలు క్యూట్ క్యూట్గా తెచ్చుకున్నారు. ఇది నాది అది నీది అని అయితే మాత్రం తెగ ఇది చేస్తున్నారనమాట. పిల్లలు అంటే భలే పిల్లలండి. పాప ఉంది కదా కలికాయలు మేనగాళ్ళు, ఎంత క్యూట్గా మాట్లాడుతా ఎంత హెల్పింగ్ నేచర్ అంటే అసలు ఎంత చక్కగానో. నన్ను కూడా ఆంటీ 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 అంటానే ఉండేది. అమ్మమ్మ అని అంటే లేదు మీరు ఆంటీ అని అయితే అనేది. కానీ పాణ్య అయితే లోపలే పడుకుందండి. ఎందుకంటే పాణ్యాకి ఫంక్షన్ అయిన తర్వాత లైట్గా ఫీవరు, లైట్గా కాఫ్లా అయితే వచ్చింది. దానికోసం ఇన్ఫెక్షన్ లాగా అది అవుతుంది కదా, ఎందుకంటే చలిగాలి అది ఉంది కదా బయట, అందుకైతే లోపలే ఉంచేసాం అనమాట. బ్యాగులన్నీ తీసుకుని అయితే బయలుదేరుతున్నారు. అన్నీ బయట పెట్టాలి కదా. ఈ పాప ఎంత హుషారుగా ఎంత షార్ప్గా ఉంటుందంటే చాలా యాక్టివ్ అనమాట, హైపర్ యాక్టివ్. ఏ ఫంక్షన్స్ కన్నా పిల్లలదే కదా హడావిడి.
ఉంటానమ్మా, నేను వెళ్ళాలి. ఉంటాను తల్లి, ఉంటాను, ఉంటానమ్మా, ఉంటానమ్మా, బంగారు తల్లి, ఉంటానమ్మా.
అయిపోయారా?
లేదమ్మా, ఇదిగో బాయ్ అని చెప్పమ్మ మామయ్యకి.
బాయ్. బాయ్. ఓ, అయితే ఓకే, ఇచ్చామంటే బాయ్ చెప్పినట్టే.
బాయ్ అమ్మా మామ, బాయ్ మామ, జాగ్రత్తగా వెళ్ళండి మామ.
ఏ ఏ ఏమ్మా ఏ ఆ?
అదిగో తాతాలు తాతాలు.
ఎందుకంట ఎందుకంట? లేదు లేదు అమ్మ, లేదు లేదు.
ఓ ఏడిస్తే భయం చెప్పింది అనుకుని ఉండిపోమంటున్నా.
ఉండిపోమంటుందంట.
మామని ఉండమంటున్నావు అమ్మా? లేదు లేదు,
మామయ్యనే చెప్తుంది మామయ్యనే.
బాయ్ అమ్మా. అందరూ పాణ్యాన్ని వదిలేక వెళ్ళాలి కదా, తప్పదు కదండి. అలాగే వదిలి వెళ్ళాల్సిన పరిస్థితి అయితే వచ్చింది. అలాగే అందరూ బాయ్ చెప్పి ముద్దులు పెట్టిన అయితే మాత్రం బయలుదేరుతూ ఉన్నారు. దగ్గర కాదు కదా, ఎక్కువగా రావడానికి చూడడానికి కొద్దిగా దూరం వలన రావడానికి అయితే లేట్ అవుతుంది. దానికోసం అసలు కన్నా వడ్డీ ముద్దు కదండి, అందుకే అసలు కన్నా వడ్డీ ముద్దు మనవరాలంటే మా అన్నయ్య గారికి చాలా గారాబం అయితే వచ్చేసింది. వాళ్ళ తాతయ్య గారి దగ్గర అయితే అస్సలు ఎంత బాగా ఉంటుంది అనుకుంటారు, మాటలు కుదురుగా వింటది. ఆయన చెప్పడం కూడా అలాగే చెప్తారు. అంతా రెడీ అయితే అయిపోయారు కదండి. ఆల్రెడీ మా కార్ అయితే ఒకటి ఉంది, అది సరిపోదు కాబట్టి ఇంకోటి క్యాబ్ అయితే బుక్ చేశారు రైల్వే స్టేషన్కి. మా అమ్మకి చెప్తూ ఉన్నాను, అమ్మ నీ బ్యాగులు ఇవి, నీ బ్యాగులు ఇవి అనేది చెప్తున్నాను. సరే అమ్మ సరే అమ్మ అంటుంది. ఇంకా అందరి బ్యాగులు అయితే ఉంటాయి కదా, ఒక్కొక్కరు ఒక్కో ప్లేస్లో అయితే దిగుతారండి. ట్రైన్ ఎక్కేది ఒకటే కానీ దిగే ప్లేస్లో అయితే 3 చోట్ల అయితే దిగాలి. Bye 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 Satya, bye Tanvi, bye. సరే అమ్మా, జాగ్రత్త. బాయ్ బాయ్ అమ్మా. అందరూ వెళ్ళిపోయారు, ఎవరి గూటికి వాళ్ళు చేరుకోవాలి కదా, తప్పదు కదండి. లోపలికి వచ్చేటప్పటికి ఇల్లు అయితే చూడండి నిర్మానుష్యంగా అయితే ఉంది, చాలా సందడిగా ఉంది. ఒక 3 డేస్ అయితే మాత్రం ఒకేసారి బోసిపోయినట్లయితే అయిపోయింది. ఎటు పక్కన చూసినా వాళ్ళు ఇంకా ఉన్నట్టు, కూర్చున్నట్టు, పడుకున్నట్టు, భోంచేస్తున్నట్టు, కబుర్లు చెప్తున్నట్టు అయితే మాత్రం నాకు ఒక 2 డేస్ అన్న అలాగే అనిపిస్తుందండి. ఎవరన్నా వచ్చి వెళ్ళిపోయారంటే నాకు వెళ్ళిన తర్వాత చాలా బెంగగా ఉంటుంది. ఇప్పుడనే కాదు, మా పిల్లలు వచ్చి వెళ్ళినా అలా బెంగగానే ఉంటుంది. ఎవరైనా ఇంటికి వచ్చి వెళ్ళిపోతే నాకు మాత్రం 2 డేస్ అలా ఉంటుంది. తర్వాత అలవాటు అయిపోద్ది అనుకోండి. వాళ్ళే వెళ్ళే వరకు పాపం చాలా చక్కగా అన్నీ చేసి నాకు అన్నీ చక్కబెట్టి అన్నీ చేసి అయితే వెళ్ళారు. అలా పెద్దవాళ్ళు ఉంటే మనకి చాలా బాగా అనిపిస్తుంది కదండి. మనకు అన్నీ తెలియవు కదా, కొన్ని కొన్ని తెలుస్తాయి. ఇవన్నీ అయితే అంట్లు అన్నీ అయితే పక్కన వేసేస్తే మార్నింగ్ మేడ్ వచ్చి మొత్తం అన్నీ కడిగేస్తుంది. ఆ రోజైతే అలా జరిగిందండి. ఇదైతే ఆ ఫంక్షన్ అయిన 2 డేస్కి అండి. మా పాప వాళ్ళ ఫ్రెండ్ అనమాట తను. ఆ ఫంక్షన్కి అయితే తను రాలేకపోయింది. ఆ క్లిప్పింగ్స్ దీంట్లో అయితే యాడ్ చేస్తున్నాను. వాళ్ళకి ఒక పాప అండి. వీళ్ళందరూ చిన్నప్పటి నుంచి కలిసి చదువుకున్నారనమాట. పాప నేమ్ అయితే మంచి బ్యూటిఫుల్ నేమ్ పెట్టారండి, అమైరా అనమాట పేరు. కానీ ఎంత యాక్టివ్గా ఉందంటే అసలు యాక్టివ్ అన్న పదం అయితే చాలా తక్కువేమో ఈ అమ్మాయికి. యాక్టివ్ అని చెప్తే ఏంటంటే యాక్టివ్ అన్నారంటారేమో, హైపర్ యాక్టివ్ అనమాట. చాలా అంటే అసలు ఒక్క నిమిషం కానీ కూర్చోలేదు తను, అలా తిరుగుతూనే ఉంది. ఏమీ తినలేదు, ఏమీ తాగలేదు, ఆడుకోవడం, గెంతడం, ఎగరడం.
అప్పుడు ఆ అమ్మాయి మా అమ్మాయి ఫ్రెండ్ చెప్తుంది అనమాట, ఇప్పుడు మీ అమ్మాయి చిన్నపిల్లలు ఇప్పుడే బెటరే, పాలు దాకా పడుకుంటారు, తర్వాత తర్వాత మనం వాళ్ళని పట్టుకోలేము, ఇప్పుడు అవ్వట్లేదు, ఇంకెన్ని రోజులు పిల్లల్ని కాపలా కాయాలి మనం అయితే మాత్రం ఇద్దరు చెప్పుకుంటూ ఉన్నారు. ఇంకా పాప ఆడింది ఆడింది అయిపోయింది, ఇంక బోర్ కొట్టేసింది వెళ్ళిపోతానని ఇంక బాయ్ చెప్పేసి ఫ్లయింగ్ కిస్ ఇచ్చేసి ఫోటో తీసేసుకుని వీడియో తీసేసుకుని అసలు ఎంత చక్కగా ముద్దులు మూట కట్టేస్తున్నాడు అమ్మాయి మాత్రం. వాళ్ళు కూడా ఇంక టైం అయిపోతుంది కదా వెళ్ళిపోతున్నారండి. ఇంకా రాత్రి అయిపోతుంది కదా, చలిగాలి ఎక్కువ కదా బెంగళూరులో, చల్లగా ఉంటుంది, పిల్లలకైతే అస్సలు పడదు. సరే వీళ్ళకి కూడా బాయ్ చెప్పే టైం అయితే వచ్చేసిందని మనకి ఏం చేస్తాం, ఎవరు ఉండరు, ఎవరు వచ్చినా వెళ్ళిపోతారు అంతే కదా. ఈ రోజుకి ఇదేనండి వీడియో, మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు ఉంటాను. Thanks for watching my channel. మన ఛానల్లో మంచి మంచి వీడియోస్ ఉన్నాయండి, ఒకసారి మీరు చూసి విజిట్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇదైతే మాత్రం మా పాప ఫ్రెండ్ వచ్చింది కదా అమ్మాయి, తనైతే తీసుకొచ్చి ఇచ్చిందనమాట. చాలా బాగా అనిపించింది. తెచ్చిన ప్రతిదీ షూట్ చేయడం, మెమరీగా ఉంచడం అనేది నాకు అలవాటు అండి. అది చిన్నదా పెద్దదా అన్నది కాదు, వాళ్ళ ప్రేమతో తీసుకొస్తే నాకు ఏదన్నా చాలా ఇష్టపడతాను నేను దాన్ని. చిన్నపిల్లల్ని చూడడానికి వెళ్ళినప్పుడు, పెద్దవాళ్ళని చూడడానికి వెళ్ళినప్పుడు ఎవరు ఒట్టి చేతులతో వెళ్ళరు కదా, అలా చిన్న పాప కదా అందరూ అన్నీ తీసుకొచ్చి ఇస్తారనమాట పాణ్యాకి. పాపని ఏమైతే మీకు తెలిసింది కదండి, పాణ్యా కల్కి, వాళ్ళ డాడీ పేరు అయితే కల్కి, అందుకు పాపకు కూడా పాణ్యా కల్కి అని అయితే పెట్టారు. మీకు నచ్చిందండి, నచ్చితే మాత్రం లైక్ చేయండి. బాయ్, ఉంటానండి.